Eroje mangalavaram, అలానే భీష్మ ekadhasi కూడా. ఈరోజు చాలా విశిష్టమైనటువంటి రోజు. ఈ రోజున ఎవరైతే సాయంత్రం 7:30 నుండి 8 గంటలలోపు మీ ఇంటి సింహద్వారంపై ఇది చల్లుతారో అలాంటి వారికి సకల దరిద్రాలు కష్టాలు తొలగిపోయి కోట్లు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. ekadhasi అంటేనే చాలా విశిష్టమైనటువంటిది. ekadhasi రోజున చేసే ప్రతి పూజకి మంచి ఫలితం కలుగుతుంది. అలానే ఈరోజు ekadhasi కాబట్టి సాయంకాలం 6:30 నుండి 7 గంటలలోపు ddepamlo idi ఒక్కటి వేసి ఈ ఆకుపైన దీపాన్ని veliginchandi. సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. దీపం వల్ల కష్టాలు తొలగిపోతాయి. gummam paina idi చల్లడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇక దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ఉన్న చెడు శక్తులు బయటికి వెళ్ళిపోయి gummam paina idi చల్లటం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తులు ఇద్దరూ కూడా మన ఇంటికి ఆహ్వానితులే అవుతారు. అయితే ekadhasi అంటేనే పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు ఉపవాస దీక్షను అంటే చేసిన ఉపవాసం ఉన్న ఉల్లి వెల్లుల్లి వంటివి తినకుండా నియమంగా ఉన్న ఈరోజు వంకాయ బీరకాయ వంటి కూరలు వండకుండా ఉండాలి. ఈ నియమాలు ఈరోజు పాటించితే మంచి ఫలితాలు కలుగుతాయి. అలానే ఈరోజు పసుపు రంగు దుస్తులను ధరించాలి. అలానే స్వామివారిని అలంకరించి తులసీమాలను సమర్పించి ఆ తరువాత స్వామివారికి పసుపు రంగు పూలు పండ్లతో స్వామివారిని తృప్తిపరచాలి. ఆ తరువాత స్వామివారి అనుగ్రహం పొందడాని కోసమని మనం ఈ రోజున కర్పూర హారతిని స్వామివారికి ఇవ్వాలి. కర్పూరం అంటే స్వామివారికి చాలా ఇష్టం. అయితే విష్ణుమూర్తి సృష్టికర్త, ఈ సృష్టిని సృష్టించిన వారు విష్ణుమూర్తి కాబట్టి విష్ణుమూర్తి అనుగ్రహం పొందడాని కోసమని ekadhasi రోజుల్లో పూజలు చేస్తూ ఉంటాము. ఇక విష్ణుమూర్తి అనుగ్రహం కలిగితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఎవరైతే ఈ gummam paina idi challi ddepamlo idi vesi వెలిగిస్తారో అలాంటి వారికి సంపదకి లోటు అనేది ఉండదు. ఇక ఇంటి సింహద్వారం అనేది ఎంత గొప్ప ప్రాముఖ్యత పొంది ఉంటుందో మన అందరికీ తెలిసినదే. సింహద్వారానికి వాస్తుశాస్త్రం ప్రకారం చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా సింహద్వారం అనేది మనకు ఇల్లు కట్టేటప్పుడు పునాది ఎంత ముఖ్యమో ఇల్లు కట్టిన తర్వాత సింహద్వారం అంతే ముఖ్యం. గుమ్మానికి ఎన్ని గదులు ఉన్నా, ఆ గదులకు ఎన్ని డోర్లు ఉన్నా లేకపోయినా సరే, అసలు గుమ్మాలు ఉన్నా లేకపోయినా సరే, కానీ సింహద్వారానికి మాత్రం ఖచ్చితంగా gummam అనేది ఉండి తీరాలి అనేది మన ఆచారం. ఎందుకంటే ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అని గడపను పూజిస్తూ ఉంటాము. gummam ఉంటేనే ఆ ఇంటికి గడప ఉంటుంది. అలాంటి ఇల్లు లక్ష్మీ కళతో కలకలలాడుతూ ఉంటుంది. అదేవిధంగా ఇంటి యొక్క gummam ఎప్పుడూ కూడా వాస్తుశాస్త్రం ప్రకారం చూసి ఆలోచించి 1కి 10 సార్లు వాస్తుని చూసుకొని గుమ్మాన్ని నిలబెట్టాలి. ఎందుకంటే ఇంటి యొక్క gummam సరి అయిన దిశలో నిలబెట్టకపోయినా వాస్తు దోషాలు తగిలినా ఇక ఆ ఇంట్లో అన్ని అష్టకష్టాలే ఉంటాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇలా మన ఇంట్లో కష్టాలు గొడవలు ఉంటున్నాయి, అది కూడా వాస్తుశాస్త్రపరంగా వాస్తు సరిగ్గా లేకపోయినా, gummam వాస్తు సరిగ్గా లేకపోయినా ఇంట్లో ఇక అన్ని చికాకులు, గొడవలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, ఎంత చదివినా ఉద్యోగం రాకపోవడం, పిల్లలు ఎంత ఎంత అంటే క్లియర్ ఎంత క్లెవర్ స్టూడెంట్స్ అయినా సరే డల్ అయిపోవటం కానీ, ఇలా మనకు రకరకాల సమస్యలు వస్తూనే ఉంటాయి. ఇక చివరికి మన దగ్గర చిల్లి గవ్వ మిగలదు. అప్పుల పైన అప్పులు చేస్తూనే ఉంటాము. ఆ అప్పు తీర్చడానికి మార్గాలు కనిపించదు. ఒకటి కాదు, రెండు కాదు అండి, అన్ని చుట్టూ సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా మీరు ఇల్లుని నిర్మిస్తున్నారు అంటే ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. మీరు మంచి పురోహితులను సంప్రదించాలి. సంప్రదించిన తర్వాత వారిని కూడా మంచిగా వాస్తుకి చూడమని చెప్పాలి. ఇలా వాస్తు చూసి ఆ తర్వాత మాత్రమే మనం ఆ ఇంటి సింహద్వారాన్ని నిలబెట్టాలి. ఇంటిని కూడా వాస్తుపరంగా నిర్మించుకోవాలి. అప్పుడే మనకు ఇల్లు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఇల్లు, ఇంట్లో ఉండే వ్యక్తులు జీవిస్తారు. ఇక gummam అనేది అంతటి విశిష్టతను కలిగి ఉంటుంది. gummam అనేది 16 భాగాలుగా విభజించబడినట్లు మనకు వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అయితే gummam చాలా రకాలుగా ఉంటుంది. కాబట్టి గుమ్మాన్ని ఎప్పుడూ కూడా మనం నెగ్లెక్ట్ చేయకూడదు. gummam అనేది లక్ష్మీప్రదమైనటువంటి గుమ్మాలు అనేవి మనకు తూర్పు వైపు ఉండే gummam చాలా శుభప్రదం. అలానే తూర్పు, ఉత్తరం, దక్షిణం ఈ మూడు వైపుల్లా కూడా మనకు ద్వారాలు ఉంటే ఎంతో మంచి పుణ్యం కలుగుతుంది. అలాంటి ఇల్లునే లక్ష్మీదేవి ఇల్లు, లక్ష్మీ కటాక్షం కలిగే ఇల్లు అని అంటూ ఉంటాము. ఇక అలాంటి ఇంట్లో ఉంటే ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది, డబ్బుకి లోటు ఉండదు, సంపాదన అంతకంత పెరుగుతుంది. ఇక అదేవిధంగా తూర్పు వైపు ఉండే ఇల్లు కూడా లక్ష్మీప్రదమైనటువంటిదే. ఇక తూర్పు, ఉత్తరం ఈ రెండు వైపులా ఉండే గుమ్మాల ఇంట్లో ఉండకూడదు. ఎందుకంటే తూర్పు, ఉత్తరం అలానే దక్షిణం మూడు వైపుల్లో ఉంటే పర్వాలేదు, కానీ కేవలం దక్షిణం వైపు లేకుండా తూర్పు, ఉత్తరం వైపు ఉంటే ఆ ఇల్లు అశుభకరమైనటువంటి ఇల్లుగా పరిగణించబడుతుంది. ఇక ఈ విధంగా మీరు కాస్త gummam విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఇలాంటి దోషాలు మన ఇంటికి తగలకూడదు, వాస్తు దోషాలు తొలగిపోవాలి అంటే ఈరోజు ekadhasi రోజున ఖచ్చితంగా సాయంకాలాన గుమ్మంపై ఇది చల్లండి. అది ఏమిటి అంటే గనక ముందుగా ఒక గాజు గ్లాసుని కానీ లేదా ఒక రాగి చెంబుని కానీ తీసుకొని అందులో నీటిని వేసి అందులో 5 తులసి ఆకులను వేసి చిటికెడు పచ్చ కర్పూరము, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను వేయండి. ఇవన్నీ కూడా విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనటువంటివి. ఆ తర్వాత ఆ నీటిలో ఒక తమలపాకుని ఉంచండి. తమలపాకు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది కాబట్టి ఈ తమలపాకుని ఆ నీటిలో ఉంచండి. అలా ఉంచేసి మనకు పచ్చకర్పూరం అనేది మాకు అంటే మనకు అందరికీ తెలిసిందే కదా, ఎంతో గొప్ప సువాసన కలిగి ఉంటుంది. ఆ సువాసన వల్ల చెడు శక్తులు తొలగిపోతాయి, లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక అదేవిధంగా ఆ నీటిని మీరు ఆ తమలపాకుతో మీ ఇంటి సింహద్వారం పైన, gummam పైన చల్లండి.
పై భాగంలో కింది భాగంలో చల్లండి. మిగిలిన నీటిని కూడా ఇంట్లోకి తెచ్చి మీ గోడలపైన చల్లండి. ఆ తరువాత మిగిలిన నీటిని మీ ఇంట్లో ఏవైనా చెట్లకు పోయండి. తులసి చెట్టుకు పోయవచ్చా అంటే తులసి చెట్టుకి పోయవచ్చు, కానీ ఎక్కువ మోతాదులో ఆ నీటిని పోయకూడదు. ఎందుకంటే మనం ఈరోజు అసలు తులసి చెట్టుకి నీరే పోయకూడదు. ekadhasi రోజుల్లో తులసి చెట్టుకి నీరుని పోయకూడదు, కేవలం పాలను మాత్రమే పోయాలి. కాబట్టి ఈరోజు తులసి చెట్టుకి ఈ నీటిని పోయకుండా మీరు మీ పక్కన ఉండే చెట్లకి ఈ నీటిని పోయవచ్చు. ఇక తరువాత మా ఇంట్లో ఏ చెట్లు లేవండి అనుకుంటే గనక మీరు ఎక్కడైనా ఎవరు తొక్కని ప్రదేశంలో పోసినా పర్వాలేదు. ఇక తరువాత మనం ddepamlo ఏది వేసి వెలిగించాలి, ఏ ఆకుపైన వెలిగించాలో కూడా తెలుసుకుందాం. విష్ణుమూర్తికి రాగి చెట్టు అంటే ప్రీతికరం అని మనకు తెలిసిన విషయమే. రాగి ఆకు దీపం అంటే కూడా విష్ణుమూర్తికి అంతే ప్రీతికరం. ఈరోజు కింద రాలిన రాగి ఆకుని మాత్రమే ఇంటికి తెచ్చుకోవాలి. అలానే ఈరోజు రాగి ఆకుని ఇంటికి తెచ్చుకొని దానిని శుభ్రం చేసి ఆ తర్వాత దానికి గంధం కుంకుమ బొట్లను పెట్టి ఆ ఆకుని పూజ గదిలో పెట్టేసి ఆ ఆకుపైన 2 మట్టి ప్రమిదలను పెట్టి దీపం వెలిగించేసి ఆ తరువాత ఆ దీపంలో చిటికెడు పచ్చ కర్పూరం వేయండి. అలానే ఈరోజు స్వామివారికి పచ్చకర్పూరంతో హారతిని ఇవ్వండి. ఇలా ఈరోజు పచ్చకర్పూరాన్ని ఈ విధంగా ఉపయోగించటం వల్ల ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం అనేది కలుగుతుంది. కష్టాలు, దరిద్రాలు, ఇంట్లో ఉండే చెడు శక్తులు మన కంటికి కనిపించకుండానే మనకు రకరకాల సమస్యలు తెచ్చిపెడుతున్న చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఇది ఈరోజు ekadhasi రోజున ఇంటి సింహద్వారం దగ్గర ఇది చల్లేసి ddepamlo idi vesi veliginchandi. సాయంకాలం కూడా సంధ్యాదీపాన్ని రాగి ఆకుపైన వెలిగించడానికి ప్రయత్నించండి. ఎట్టి పరిస్థితుల్లో రాగి ఆకుని, తులసి ఆకులను ఈరోజు తెంపకూడదు. ఇవి కింద రాలిన రాగి ఆకుని తెచ్చుకొని దీపారాధన చేయాలి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.